ఒకని నుండి అనే అంది చూడండి అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఆరు వచ్చినం ఏమండి అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఆరు వచనం యావత్తు భూమి మీద కాపురం ఉండుటకు దేవుడు ఒకని నుండి ఒకని నుండి ఒకని నుండి ఎవర ఒకడు ఆదాము అంటే ఈరోజు మనమంతా ఎవరు ఎవరి ద్వారా వచ్చాము ఆదాము ద్వారానే కదా వచ్చాము మనమంతా ఆదాము సంతానము స్త్రీలైనా పురుషులైనా ఆయా దేశాలలో ఆయా జాతులు ప్రజలైనా వీరందరూ ఒక్కడైన ఆదాము నుంచి వచ్చిన వాళ్ళే ఇంతకీ భూమి మీదికి మనం ఎప్పుడొచ్చాం భూమి మీదకి మనం ఎప్పుడొచ్చాం ఎప్పుడొచ్చాడు మీరనుకుంటున్నారు ఆదాం ఎప్పుడొచ్చాడు భూమి మీదికి అప్పుడే మనమంతా భూమి మీదకి వచ్చాం ఆదాము వచ్చిన అదే రోజు మనమందరం కూడా ఆదాముల్లో కోట్ల మందిగా కోటాను కోట్లుగా ఆయన గర్భములో నిక్షిప్తమై భూమి మీదకి వచ్చేసాం ఆదాము ఎప్పుడు పుట్టాడో మనకు తెలియదండి వీళ్ళేవో లెక్కలు చెప్తుంటారులేండి లెక్కలు కట్టి ఆదాము నాలుగు వేల సంవత్సరాలు క్రీస్తు పూర్వం అని అన్ని ఖచ్చితమైన లెక్కలు అనుకోకండి వాటిని పట్టుకుని మతోన్మాదులైన వాళ్ళందరూ ఆదాము పుట్టి నాలుగు వేల సంవత్సరాలు ఎలాగైందని తప్పుడు లెక్కలు చెప్తుంటారు వాళ్ళు అసలు ఆదాము డేట్ ఆఫ్ బర్త్ ఎవరికి తెలీదు ఆదాము పుట్టి ఎన్ని కోట్ల సంవత్సరాలు ఏందో ఎన్ని వేల సంవత్సరాలు ఏందో మనకు తెలీదు ఆదాము దేవుడు సృష్టి కార్యక్రమంలో చివరిగా ఆరో రోజు సృష్టించాడు ఆ తర్వాత ఏడో రోజులోనికి ప్రవేశించాడు విశ్రాంతిలోనికి అది విశ్వదినాలు ఆ విశ్వదినాలు అమ్మో చాలా పెద్ద దినాలు కనుక ఆదాము పుట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు భూమి మీద జీవించాడో అది మనకు రాయబడలేదు బైబిల్లో ఆదాము అవ్వలు ఏదో ఆది కాండం మొదట అధ్యాయం రెండో అధ్యాయాలు అలా చెప్పేశారు కాబట్టి అండి ఏదో ఒక నెలలోనో ఒక సంవత్సరంలోనో అయిపోయిందని మీరు అనుకుంటున్నారేమో బైబిల్లో కొన్ని సందర్భాలలో పై వచ్చినానికి కింద వచ్చినానికి వేల సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది అది మనం తెలుసుకోవాలి ఒక దగ్గరే చెప్పారు కాబట్టి వెంటనే జరిగిపోయిందని మనం అనుకోవడానికి లేదు కనుక ఆదాము అవ్వలు భూమి మీద దేవుడు ఏదేను వేశాడు అవునా ఏదైనా వేశాడా వెంటనే అవ్వని చేసేలేదు కదా ముందు ఆదామును పెట్టాడు ఆదాము తోటను సహించపరచడానికి పెట్టాడు ఎంతకాలం ఉంచాడో మనకు తెలియదండి కొంతకాలం ఉంచిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని నిర్ణయం తీసుకొని అప్పుడు కదా మన ఆదిత్యం చేశాడు అవ్వని ఇచ్చాడు మరి వీరిద్దరినీ చేసిన తర్వాత వెంటనే పండు తిని ఇలా చేయటం వెంటనే అపవాదం వచ్చేయటం వెంటనే పండు తినడం అనుకున్నారా అవి ఎన్ని సంవత్సరాలు పట్టాయో మనకు తెలియదు ఈ కాలం మనకు తెలియదు అది దేవునికి మాత్రమే తెలుసు కనుక ఆదాం అవ్వలు ఏదేన తోటలో ఎన్ని సంవత్సరాలు జీవించారో అన్నది మనకి తెలియదు కనుక ఆదాము భూమి మీదకి వచ్చి ఎప్పుడు వచ్చాడు ఏమో బైబిల్ చెప్పలేదు కాబట్టి ఏమో అని చెప్పు ఎవరో శాస్త్రవేత్తలు చెప్పారనో ఎవరో పనికిరాని బైబిల్ విజ్ఞులైన వారు చెప్పారని ఒక తప్పుడు లెక్కలు చెప్పకండి ఆదాం పుట్టి నాలుగు వేల సంవత్సరాలు అంటారు ఇది మార్చుకోండి పిల్లలందరూ కూడా ఆదాము పుట్టి క్రీస్తుపురం నాలుగు వేల సంవత్సరాలు కాలేదు ఏంటి యాక్యురేట్ డేట్ ఎక్కడుంది ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం అంతా ఇదే తప్పు చేస్తుంది సరి చేసుకోండి ఆదాము ఇన్ని సంవత్సరాలు పుట్టాడు అని లేదు అతడు పిల్లల్ని కన్న తర్వాత ఎన్ని సంవత్సరాలు జీవించాడు అన్నదే బైబిల్లో రాయబడింది తప్ప ఏమండి ఆ సందర్భాన్ని తీయండి అతడు ఎంతకాలం బ్రతికాడు అన్న దానికి ముందు ఆ సందర్భంలో రాస్తూ ఇన్ని సంవత్సరాలు బ్రతికి ఏమండి తప్పు చేసిన తర్వాత మరలా అది అది పండు తిన్న తర్వాత వచ్చిన లెక్కలు ఆదికాండం ఐదవ అధ్యాయం మూడవ వచ్చిన్నాం అండి ఆదికాండం ఐదవ అధ్యాయం మూడవ వచ్చిన్నాం ఆదాము ఏళ్ళు బ్రతికి తన పోలికగా తన స్వరూపం అందు కుమారుని కనిపెట్టే నూట ముప్పై సంవత్సరాలు బ్రతికి చేతుని కన్నాడు అండి అలాగ ముందు పిల్లలు లేరా ఎవరాళ్ళు మరి కయ్యని ఎన్ని సంవత్సరాలు బ్రతికి కన్నాడు కయ్యిని కదా తలుచులు కుమారుడు అవునా కదా ఈ లెక్కను బైబిల్లో ఉందా చెప్పండి మీరు లేదు అదే కదా ప్రారంభం ఆదాము యొక్క వయస్సును మనకు చెప్పడానికి ప్రారంభం అదే ఏదేను తోటలో ఆదాము అవ్వలు నిర్మించబడినప్పుడు వాళ్ళు అమరులుగా ఉన్నారు మర్చిపోకండి పండు తిననంత వరకు జీవవృక్ష ఫలాలు ఎప్పుడూ వాళ్ళు తింటూ నిరంతరము జీవించే వాళ్ళుగా ఉన్నారు వీళ్ళు నిరంతరం జీవిస్తారేమో అనే కదా దేవుడు వాళ్ళు పక్కన పెట్టేశాడు ఆ తోటలో నుంచి వాళ్ళు గెంటేశాడు అంటే పండు తిన్నంత కాలం వాళ్ళు నిరంతరం జీవిస్తూనే ఉన్నారు ఎంతకాలం జీవించారు ఏమో మనకు తెలీదు చేతు పుట్టేటప్పటికీ మళ్ళీ చదవండి అన్నమాట ఆది కానీ ఐదో అధ్యాయం మూడో వచ్చినం ఆదాము నూట ముప్పది ఏళ్ళు బ్రతికి తన పోలికగా చేతును కనెను చేతు మూడో కొడుకు కయ్యిను కన్నాడు తర్వాత ఏమో హేబెలను కన్నాడు అత్త వీళ్ళు కొంతకాలం జీవించారు వాళ్ళు ఎంతకాలం జీవించారో మనకు తెలియదండి కయ్యిను కనడానికి ఎంతకాలం పట్టింది అన్నీ ఏంటి వెంట వెంటనే వెంట వెంటనే సినిమా అనుకున్నారు ఏంటి ఇది మూడు గంటల్లో మొత్తం అంతా కూడా ముప్పై సంవత్సరాలు అరవై సంవత్సరాలు చరిత్ర చూపించేడానికి కాదు ఇది ఇది చరిత్ర భూమి మీద జరిగిన వాస్తవ చరిత్ర కనుక టైం సమయం పట్టింది దానికి వారిద్దరూ కలిసిన తర్వాత ఆదాం ఎంతకాలం ఒంటరిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో మనకు తెలియదు ఎన్ని సంవత్సరాల తర్వాత అవే ఇవ్వబడిందో మనకు తెలియదు వీరిద్దరే వచ్చిన తర్వాత ఎంత కాలం తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత కయ్యిని కన్నారో మనకు తెలియదు కయ్యిని కన్నప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత ఉందా చూడండి అది నాలుగు అధ్యాయులు ఉంటుంది కదా మూడు అధ్యాయులు తప్పు చేశారు నాలుగో అధ్యాయంలో కయ్యను కన్నప్పుడు ప్రథమ కుమారుని కన్నప్పుడు ఏమందామే ఆదాము తన అని అవ్వను కూడినప్పుడు ఎంతకాలం తర్వాత కూడినప్పుడు మనకు తెలియదు ఆమె గర్భవతి కయ్యిను కనెను తర్వాత ఆమె అతని తమ్ముడైన కను అంటే వెంట కవలు పిల్లలు అనుకున్నారండి వెంటనే ఒకే అధ్యాయంలో చెప్పాడండి పక్క పక్క వచనాల్లో కాబట్టి వెంటనే కనేసారని మీరు అనుకుంటున్నారా పొరపడకండి చాలా మంది బైవులు తెలియక ఇటువంటి పొరపాటు చేస్తున్నారు అందుకే అమాయకులైన మతోన్మాదుల చేతులు ఇరుక్కుపోతున్నారు వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు ఏమండి బైబిల్ ప్రకారంగా మీరేమో తొలిమానుడు పుట్టి నాలుగు వేల సంవత్సరాలు అంటున్నారు క్రీస్తుపురంటే ఎప్పటికీ ఆరు వేల సంవత్సరాలు అన్నారు కానీ శిలాజాలను చూస్తే మనిషి పుట్టుకలో కొన్ని కోట్ల సంవత్సరాలు కనబడుతున్నాయి అది ఎంతకాలమో తెలియదు కదా కనుక బైబిల్ మనకు చెప్పనప్పుడు మనం మాట్లాడకూడదు అక్కడ మనకి తెలియని విషయాలు మనం ఎందుకు మాట్లాడాలి నేర్చుకోవాలి బైబిల్ని అందుకే అందులో శత్రువుతో డీల్ చేసేటప్పుడు చాలా తెలివిగా వ్యవహరించాలి ఎలా అలా మాట్లాడకూడదు వాడు బైబిల్ తప్పు పడతాడు మనం జ్ఞానం సరిగ్గా చెప్పకపోతే మనం తెలుగు తక్కువ వాళ్ళు అనుకోడు బైబిల్ తెలుగు తక్కువది అనుకుంటే అని చూపిస్తారు వాళ్ళు అందుకే ఈరోజు మనం చేసే యుద్ధం చాలా తెలివైన యుద్ధం ఈరోజు మనం డిబేట్కి ఎందుకండి మీరు వెళ్ళారని అంటుంటారు ఎందుకు వెళ్ళడం డిబేట్కి వెళతాం అది డిబేట్ కాదు ఛాలెంజ్ సవాలు సవాలు చేయటం అనేది క్రైస్తవ సమాజానికి నేర్పించింది మొదటి జైశాలు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయనగరంలో ఎనవి బ్రహ్మం అన్నవాడిని సవాలుగా పిలిచారు బహిరంగంగా అంతేగా నాలుగు గోళ్ల మధ్య డిబేట్ కాదు అది రా మైదానానికి అన్నారు పంతొమ్మిది వందల తొంభై రాప్పుడు వెంకటాద్రి నాస్తికుడు రా అని పిలిచారు విజయనగరంలో అవునా కాదా తొంభై రెండులో అహ్మద్ క్షమించండి వేద వ్యాసం హైదరాబాద్లో పిలిచారు రా అని అది బహిరంగ ప్రదేశం పోటీ తొంభై ఐదు విజయవాడ నడిపొడ్డున పిడబ్ల్యూడి గ్రౌండ్స్ లో అహ్మద్ నుండి పిలిచారు రా పోటీకి డిబేట్ కాదది మాట్లాడిపోవడానికి ఇంటికి సవాలు నీది నిజమా నాది నిజమా తేల్చుకుందాం ప్రజల మధ్య అది పోటీ అది నేర్పించిందే మనం ఈ సన్నాసులకు తెలియకి వీళ్ళు ఏం మాట్లాడతారండి మీరు ఎప్పుడైనా డిబేట్లు చేశారా డిబేట్లు ఆరంభించిందే మేమురా అది డిబేట్ కాదు ఇట్స్ ఎ ఛాలెంజ్ ఒక కోర్టులోనికి ఒక విషయం వెళ్ళిన తర్వాత దాన్ని ఛాలెంజ్ చేయడం అంటారు ఐఎమ్ ఐఎమ్ ఛాలెంజింగ్ యూ ఇన్ ద కోర్ట్ ఆఫ్ లా అంటే నేను నేను సవాలు చేస్తున్నాను ఈ స్థలం నాదే అని అప్పుడు కోర్టులో వాదోపవాదాలు జరిగి తీర్పిస్తది కోర్టు ఏమని నువ్వు సవాలు చేసినందుకు నీ ప్రతివాది విషయంలో వాదోపవాదాలు జరిగిన తర్వాత గెలుపు ఈనది ఓటమినది అదే కదా తీర్పు ఈరోజు జరుగుతున్న డిబేట్లో ఓటమేది గెలుపేది చెప్పండి పిచ్చి కోతలు కుయ్యకండి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఎప్పుడు డిబేట్లు కలదు అన్నవాడికి చెప్పండి మాటలు వినిపించండి డిబేట్కి వెళ్ళడానికి కాదు సవాలుకు సిద్ధపడింది ఎప్పుడు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ ఇన్ని దశాబ్దాలుగా సవాలు విసురుతూనే ఉన్నారు రా టర్మ్స్ అండ్ కండిషన్స్కి బైబిల్ తప్పనేవాడు రా నిరూపించు ఓటమని అంగీకరించి ఓడిపోతే నువ్వు బైబిల్ తప్పని లేకపోతే ఓటమని అంగీకరించాలి నాది తప్పు అనుకుంటే బైబిల్ని విడిచిపెట్టేసి నేను ఓటమిని అంగీకరిస్తాను ప్రజల మధ్య అని కలేజా మనకుంది కానీ బైబిల్ని సవాలు చేస్తాను వీళ్ళకి లేదా కలేజా సంతకం పెట్టడానికి దమ్ము లేదు వాళ్ళకి పిరికి సన్నాసులు మనం అంటున్నారు మరలా భయం నీదిరా నాలుగు గోళ్ల మధ్య మాట్లాడే నువ్వు పిరికాడివి ప్రజల మధ్య బహిరంగంగా బైబుల్ గొప్పతనాన్ని సవాలు చేసి అడిగే మేమురా ధైర్యవంతులం దేవుని పిల్లలారా కనుక ఇలాంటి మతోన్మాదులైన వాళ్ళు దొంగ సన్నాసులైన వాళ్ళు తప్పుడు మాటలు కారు కోతలు కూస్తూనే ఉంటారు ఎందుకంటే బైబిల్పై బురద చల్లడం తప్ప వాళ్ళకి ఏ పని లేదు ఈ ఈరోజు ప్రజల మధ్య గనపరుస్తున్న మీద బురద చల్లడం తప్ప వేరే పని వాళ్ళకి లేదు అవునా అంటుండ నేను చెప్పానుగా అనడం తప్ప వాళ్ళకి ఏమీ చేత కాదు అనుకునివ్వండి వాడు మనల్ని చెడ్డగా అనుకున్నంతకాలం పరలోకంలో మనకు ఫలం ఎవరికి మనం భయపడేది ఏంటి మనం చెప్పేది సత్యమైనప్పుడు మనం నమ్మింది సత్యమైనప్పుడు ఇది ప్రకటిస్తాం దేవుడికి తప్ప మనుష్యులలో ఎవరికి తలదెంచం భయపడం అలాంటి రోషంగా బ్రతుకుతున్నాం మనమంతా బైబిల్ని బట్టి క్రైస్తవులుగా కనుక ఎందుకు మనకి రోషం వచ్చింది ఎందుకు మనకి గొప్పతనం వచ్చిందంటే మనం గ్రంథమైన బైబిల్ను చదువుతున్నాం కనుక మన తండ్రి మహా రోషగాడు కనుక పౌరుషం కలిగిన వాడు గనుక అలాంటి దేవుని మాటలు ఈరోజు మనం చదువుతున్నాం దట్ ఈస్ ది బైబుల్ పరిశుద్ధ గ్రంథం ఆ గ్రంథంలో రాయబడిన మాటలు మనిషి ఎప్పుడు పుట్టాడో తెలీదు అయిన శాస్త్రవేత్తలైన వారు ఎక్కడెక్కడ పోయి తీసుకొచ్చి ఏమండి రామాపితికస్సు భామాపితికస్సు అని చెప్పి ఏమండి రకరకాల పురులు కపాలలు తీసుకొచ్చి అవన్నీ మనిషిలు అంటామంట్రా సన్నాసుల్లారా అంతకు అంతకుముందు వెళ్ళి చూసొచ్చారా అది ఏ చెంపాంజిదో ఏ కోతుదో అవునా రకరకాల జాతులు కోతులు ఉన్నాయి రకరకాల జాతుల చెంపాంజీలు ఉన్నాయి ఏమండి ఎన్నో జాతులు అంతరించిపోయాయి కోటాను కోట్ల సంవత్సరాలు విశ్వం పుట్టి విశ్వదినాలు ఈ భూమి పుట్టి కోటాను కోట్ల సంవత్సరాలు అయింది అప్పుడు ఎన్నో జాతులు భూమిలో అంతరించిపోయి శిలాజాలుగా కలిసిపోయి నువ్వే కోతు బొమ్మను తెచ్చావో నువ్వే చింపాంజీ ముఖాన్ని తీసుకొచ్చావో అది మనిషిది అంటన్నావేంటి నియాండర్తల మానవులు అని చెప్పి కోట్ల సంవత్సరాలు అన్నాడు అది మనిషిదేనా నువ్వు చూసావా మీ తాత ముత్తాత ఏమని బుట్టాడు చూశాడా చూడలేదు కానీ తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు కనుక ఇలా మనం వాదిస్తాం వాదించే మన దగ్గర ఎవడ వాదించలేడు వాడు ఏ శాస్త్రం తెలిసిన వాడు కానివ్వండి లోకంలో ఎనీ సైంటిస్ట్ ఎనీ పేలియంటాలజిస్ట్ ఎనీ హిస్టోరియన్ ఖాతరు చేయం బైబుల్ వస్తే ఏమండి వాడు డిఫీట్ చేస్తాం అంటే వాడిని ఓడిస్తాం ఎలా పద్ధతి ప్రకారంగా ఓటమని అంగీకరించే విధంగా దేవుని పిల్లలారా ఇంతకీ మనిషి ఎప్పుడు పుట్టాడు ఆదాం ఎప్పుడు పుట్టాడు నో డేట్ తెలీదు ఆదాం ఎంతకాలం జీవించాడో కాలం జీవించిందో వాళ్ళు ఎంతకాలం జీవించి కయ్యన్ను కన్నారో హెబిల్ని కన్నారో మనకు తెలియదు ఎంతసేపు ఈ ఐదో అధ్యయ మూడో వచ్చినప్పుడు ఈ లెక్క పట్టుకొని ఆదాము నూట ముప్పై సంవత్సరాలు బ్రతికి ఎవరిని కన్నాడట చేతును కన్నాడని ఏట ఆదాము వంద సంవత్సరాలు బ్రతుకునుకున్నారా ఏంటి ప్రపంచ దేశంలోని సంఘాలకు తెలియని విషయం చెబుతుంది ఈరోజు క్రైస్ట్ చర్చ్ సార్వత్రిక క్రీస్తు సంఘం చెప్పే సత్యం ఇది కాదని చెప్పమనండి ఎవరినైనా బైబిల్ చూపించాలి కట్టుకథలు చెప్పడం కాదు బైబిల్ బైబిల్లో చెప్పాలి చూపించాలి నువ్వు చెప్పే గాలి మాటికి ఎవరు నమ్మాలి నేను నమ్ముతా ఎప్పుడు నువ్వు బైబిల్లో చూపించు ఎందుకంటే ఇది ఆధారపూర్వకమైన చారిత్రాత్మక గ్రంథం ఇందులో సాక్ష్యాలున్నాయి ప్రపంచ శాస్త్రాలకి ప్రపంచ చరిత్రకే సాక్ష్యంగా నిలిచేది బైబిల్ బైబిల్ అంటే ఎవరికి అందుకే బైబిల్ని టాప్గా హైలైట్ చేస్తూ రెండు పాటలు దిగుతున్నాయండి బైబిల్ కోసం రెండు పాటలు ఈ ఆల్బమ్లు ఇంకా మీరు ప్రోములు కూడా చూడలేదు నవంబర్ ఇరవై చూదురు కానీ ఏమనుకుంటున్నావు బైబిల్ అంటే బైబిల్ అంటే ఏదో అందరూ రాసిన గ్రంథం లాంటిది అనుకున్నావా మనిషి రాసిన పుస్తకం అనుకుంటున్నావా మనిషి పిచ్చి మేధస్సు నుంచి పుట్టింది కాదు ఈ పుస్తకం బైబిల్ దేవుని యొక్క మహాజ్ఞానం నుంచి పుట్టింది బైబిల్ ఆ బైబిల్ చెబుతుంది మనిషి పుట్టి ఎప్పుడు పుట్టాడు ఏమో తెలియదు ఆదాం ఎప్పుడు పుట్టాడు డేట్ తెలీదు ఎన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టాడో మనకు తెలీదు తెలియనప్పుడు తెలియదు అనే అనాలి